అందరికీ నమస్కారం. How to fill the forms in G P elections. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్న క్రమంలో మరి ఫామ్స్ చాలా ఉంటాయి. మరి ఈ ఫామ్స్ పీఓస్ వీళ్ళందరూ కూడా నింపాల్సి అయితే ఉంటుంది. వీటిని ఎలా నింపాలో నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఫస్ట్ ప్రిసైడింగ్ అధికారి డిక్లరేషన్, పీఓ డిక్లరేషన్ అనేది ఉంటుంది. ఇది ఇక్కడ సర్పంచ్ ఆర్ వార్డు, మామూలుగా ఇక్కడ ఎన్నో వార్డు అయితే ఎన్నో వార్డు రాయాలి. ఇది సర్పంచ్ ఎన్నికైతే సర్పంచ్కు టిక్ కొట్టాలి, వార్డు ఎన్నికైతే వార్డుకు ఇలా టిక్ కొట్టాల్సి అయితే ఉంటుంది. అలాగే గ్రామ పంచాయతీ, ఏ గ్రామ పంచాయతీ అయితే అక్కడ గ్రామ పంచాయతీ పేరు రాయండి. ప్రాదేశిక నియోజకవర్గం ఇక్కడ ఖాళీ పెట్టండి. మండల ప్రజా పరిషత్ కూడా ఖాళీగా ఉంచండి. స్టేషన్ వరుస నెంబరు పేరు ఉంటుంది. మనకు ఖచ్చితంగా మనకు పోలింగ్ స్టేషన్ నెంబరు, పేరు, పోలింగ్ జరిగే తేదీ ఇక్కడ వేయండి. ఇది భాగం వన్లో సంబంధించి ఇక్కడ పోలింగ్ ఏజెంట్ల సంతకం అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటో నెంబర్ ఎంతమంది పోలింగ్ ఏజెంట్లు ఉంటే అంతమంది సంతకాలు. తర్వాత ప్రిసైడింగ్ అధికారి యొక్క సంతకం కూడా ఇక్కడ చేయాలి. ఏ ఏజెంటు ఏ అభ్యర్థికి ఉన్నాడనేది ఆ అభ్యర్థి పేరు కూడా ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైనా పోలింగ్ ఏజెంట్లు ఆ డిక్లరేషన్పై సంతకం చేయడాన్ని నిరాకరిస్తే ఆ పేరు, ఆ అభ్యర్థి పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. భాగం టూ అనేది ఒకటో బాక్సు పనిచేయని సందర్భంలో రెండో బాక్సును మనం వాడిన సందర్భంలో మాత్రమే ఈ భాగం టూ నింపాలి, లేకపోతే ఇది అవసరం లేదు. భాగం టూ అనేది అవసరం లేదు. నెక్స్ట్ పార్ట్ త్రీ, మరి ఇక్కడ పోలింగ్ ముగింపు సమయంలో వచ్చే డిక్లరేషన్. ఇక్కడ కూడా పోలింగ్ ముగింపు సమయంలో పోలింగ్ ఏజెంట్ల సంతకాలు తీసుకోవాలి. ఇక్కడ అభ్యర్థుల ఏ అభ్యర్థికి అతను ఏజెంట్గా ఉన్నాడు అనేది ఆ అభ్యర్థి పేరును మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పీఓ సంతకం కూడా ఇక్కడ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ కూడా నిరాకరించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఏజెంట్ల పేరు, ఏ అభ్యర్థికి సంబంధించిన ఏజెంట్ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. అక్కడ పీఓ సంతకం చేయాలి. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్ సందర్శన వివరాలు, మామూలుగా ఇది పోలింగ్ తేదీ, సర్పంచ్ అయితే సర్పంచ్, వార్డు మెంబర్ అయితే వార్డు మెంబర్కు మనం టిక్ చేయాలి. ఇక్కడ గ్రామ పంచాయతీ పేరు రాయాలి. నెక్స్ట్ ఇక్కడ మండల ప్రజా పరిషత్ ఇవన్నీ కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ అవసరం లేదు కావున. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్ నెంబరు పేరు రాయాలి. పోలింగ్ స్టేషన్కు కేటాయించిన మొత్తం ఓటర్ల సంఖ్య, మరి ఎన్ని ఓటర్లు, నూట యాభై, నూట అరవై, రెండు వందల యాభై, ఎన్ని ఓటర్లు అయితే ఆ ఓటర్ లిస్టు మనకు ఉంటుంది కాబట్టి దాంట్లో మనం ఓటర్ల సంఖ్య రాయాలి. ఇక్కడ సందర్శించే అధికారి యొక్క హోదా, ఇది ఈ విజిట్ షీట్లో ఎవరైతే సందర్శించారో ఆ సందర్శించిన వ్యక్తి పేరు, ఆ సమయం, తర్వాత పోలింగ్ జరుగుతున్న తీరు, ఇవన్నీ ఏమైనా అవాంఛనీయం జరిగినట్లయితేనే మనం, లేకపోతే జస్ట్ అక్కడ డాష్ పెట్టుకుంటూ పోవాలి. సందర్శన సమయానికి పోలైన ఓట్ల సంఖ్య ఎంత, సందర్శన సమయానికి పోలైన ఓట్ల శాతం ఎంత, ఇట్లా రిమార్కులు, అధికారి సంతకం కూడా మనం తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ తేదీ వేసి ప్రిసైడింగ్ అధికారి సంతకం, మరి వర్తించని వాటిని మాత్రం కొట్టివేయండి అని అక్కడ సంబంధం లేని వాటికి వదిలేయాలి. అక్కడ స్టేషన్ హౌస్ అధికారికి ఏదైనా అనుకోని సంఘటన జరిగి మరి అక్కడ కంప్లైంట్ చేయాల్సి వస్తే ఇది నింపాల్సి అయితే ఉంటుంది. ఇది పూర్తిగా చే నింపి మన ప్రిసైడింగ్ అధికారి సంతకం పెట్టి ఇవ్వాలి. నెక్స్ట్ వయస్సు నిర్ధారణకు ఓటర్ ఇచ్చే డిక్లరేషన్ ఫాము, ఇది కూడా ఇక్కడ మనకు వయసు ఎవరికైనా మనకు తక్కువ అనిపించి మైనర్ అనిపిస్తే మాత్రమే ఈ డిక్లరేషన్ ఫామ్ నింపుతాం. సాధ్యమైనంతగా అలాంటి పరిస్థితి అయితే రాదు. వస్తే అక్కడైతే మనం నింపి పీఓ సంతకము, పోలింగ్ స్టేషన్ పేరు, సంఖ్య, నియోజకవర్గం పేరు అంటే అది ఓన్లీ ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లప్పుడు అక్కడ నియోజకవర్గం రాస్తాం. తర్వాత ఓటర్ల వయసు గురించి ప్రిసైడింగ్ అధికారి డిక్లరేషన్, ఇక్కడ కూడా మరి అతని వయసుకు సంబంధించి డీటెయిల్స్ అంత అవసరం వస్తే అతని ఓటర్ పేరు, ఏ జాబితాలో ఉన్నాడు, అతని సీరియల్ నెంబర్ ఎంత, మరి అంచనా వేయబడ్డ వయసు ఎంత, ఇవన్నీ కూడా డీటెయిల్స్ నింపాల్సి అయితే వస్తుంది. ఇది కూడా ఓటరు యొక్క ఏజ్ డిక్లరేషన్ సంబంధించి. నెక్స్ట్ ఛాలెంజ్, ఇది కూడా ఛాలెంజ్ ఓట్ అంటే అందరికీ తెలిసిందే. మరి ఎవరైనా ఛాలెంజ్ చేస్తే ఆ ఏజెంట్ కానీ ఇంకెవరైనా ఛాలెంజ్ చేస్తే అది దానికి సంబంధించిన రుసుము ఫైవ్ రూపీస్ మరి తీసుకొని ఇక్కడ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా సర్పంచ్ ఆర్ వార్డు సభ్యుడు, ఆ ఏ వార్డు అయితే వార్డు పేరు రాయాలి, గ్రామ పంచాయతీ పేరు మాత్రం, ఈ రెండు మాత్రమే నింపవలసిన అవసరం ఉంటుంది. మిగతా ఈ రెండు నింపకుండా పర్వాలేదు. నెక్స్ట్ ఇక్కడ ఆ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు రాసి ఆయన నుంచి ఐదు రూపాయలు స్వీకరించబడినవని తేదీ వేసి ఇక్కడ ప్రిసైడింగ్ అధికారి సంతకం అయితే చేయాలి. ఇది ఛాలెంజ్ రుసుము కోసం ఇది ఒక రసీదు కూడా మనం ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఛాలెంజ్ చేసిన ఓట్ల యొక్క జాబితా. మరి ఎవరైనా ఎక్కువ ఎన్ని ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ ఓట్లు కానీ టెండర్ ఓట్స్ కానీ సాధ్యమైనంతగా మనం రాకుండానే మనం అక్కడ ఎన్నికైతే నిర్వహించే ప్రయత్నం అయితే చేయాలి. అలాంటి ఛాలెంజ్ ఓట్లు వస్తే దా దానికి సంబంధించిన డీటెయిల్స్ సేమ్ సర్పంచ్, వార్డు, ఈ రెండు డీటెయిల్స్ ఏ గ్రామ పంచాయతీ ఆ వార్డు నెంబర్ రాసి ఇక్కడ కూడా ఓటర్ జాబితా ప్రతిలో ఓటర్ క్రమ సంఖ్య, అతను ఏ ఓటర్ పైన ఛాలెంజ్ చేయడం జరిగింది, అతని ఓటర్ పేరు ఏంది, ఛాలెంజ్ చేయబడ్డ వ్యక్తి, ఇట్లా సంతకము, ఈయన చిరునామా, ఇవన్నీ డీటెయిల్స్ అయితే మనం రాయాల్సి అయితే ఉంటుంది. ఛాలెంజింగ్ ఓటు అనేది మనం రాకుండా చూసుకోవాలి. ఇది ప్రిసైడింగ్ అధికారి యొక్క సంతకం చేయాల్సి అయితే ఉంటుంది. Ballot paper account, it is important. ఇది బ్యాలెట్ పేపర్ అకౌంట్ నింపేటప్పుడు కూడా జస్ట్ వార్డు, ఏ వార్డు, ఏ గ్రామ పంచాయతీ రాసి మిగతా రెండు ఖాళీగా ఉంచాలి. అలాగే వార్డు నెంబరు, గ్రామ పంచాయతీ పేరు, పోలింగ్ స్టేషన్ నెంబరు, పేరుని మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. పోలింగ్ స్టేషన్కి ఇవ్వబడిన బ్యాలెట్ పేపర్లు, ఇక్కడ ఎన్ని బ్యాలెట్ పేపర్లు మనకి ఇవ్వడం జరిగిందో అవి మొదటి సీరియల్ నెంబర్ నుంచి మరి చివరి సీరియల్ నెంబర్ వరకు ఇక్కడ వేసి మొత్తం ఎన్ని మనకు ఇవ్వడం జరిగింది. అలాగే వినియోగించిన అంటే ఓటర్లకు జారీ చేయని బ్యాలెట్ పేపర్లు ఉంటే అవి వాటిని ఇక్కడ మనం రాయాలి. ప్రిసైడింగ్ అధికారి సంతకంతో ఉన్నవి ఎన్ని, అవి కూడా మరి ఎన్ని అనేది జస్ట్ డైరెక్ట్గా ఇవ్వాలి. నెక్స్ట్ ప్రిసైడింగ్ అధికారి సంతకం లేనివి ఎన్ని అనేది రాయాలి. ఇక్కడి నుంచి అక్కడి వరకు అనేవి కాదు, మొత్తం టోటల్గా ఎన్ని సంతకం లేనివి అనేది ఇక్కడ రాయాలి. మొత్తం ఏ ప్లస్ బి ఇక్కడ సంతకంతో ఉన్నవేని, సంతకంతో లేనివి రెండు కలిపి ఇక్కడ మనం రాయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ కాలంలో పోలింగ్ స్టేషన్లో ఉపయోగించిన బ్యాలెట్ పేపర్లు అన్నప్పుడు ఇక్కడ వరుస సంఖ్యలు రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఎక్స్ ఎక్స్ అని ఉన్న జస్ట్ టోటల్గా ఎన్ని అనేది రాయాల్సి అయితే ఉంటుంది. పోలింగ్ స్టేషన్లో వినియోగించి బ్యాలెట్ బాక్సులో వేయని బ్యాలెట్ పేపర్లు ఏమైనా ఉంటే ఇక్కడ ఏవి ఏ సీరియల్ నెంబర్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వాటిని కూడా రాయాల్సి అయితే ఉంటుంది. నియమం ప్రకారం ఓటింగ్ విధానాన్ని ఉల్లంఘించినందుకు రద్దు చేయబడిన బ్యాలెట్ పేపర్లు ఏమైనా ఉంటే జస్ట్ డైరెక్ట్గా ఎన్ని వాటిని ఈ ఎక్స్ఎక్స్ అనే ప్రదేశంలో రాయాలి. ఇతర కారణాల చేత రద్దు చేయబడిన బ్యాలెట్ పేపర్లు ఏమైనా ఉంటే జస్ట్ ఇవి కూడా రాయాలి. టెండర్ బ్యాలెట్ పేపర్లుగా వినియోగించిన బ్యాలెట్ పేపర్లు ఇవి కూడా ఉంటే మనం రాయాల్సి అయితే ఉంటుంది. మొత్తం A plus B plus C అని మొత్తం మూడింటిని కలిపితే ఎన్ని అయినాయి అనేది ఇక్కడ కూడా రాయాల్సి అయితే ఉంటుంది. బ్యాలెట్ బాక్సులో వేసిన బ్యాలెట్ పేపర్ల సంఖ్య, మొత్తం బ్యాలెట్ బాక్సులో ఎన్ని వేయడం జరిగింది అనేది మనకు థర్డ్ కాలం మైనస్ ఈ ఫోర్త్ కాలంలో టెండర్ కానీ ఇవన్నీ తీసేస్తే మనకు మొత్తం ఎన్ని అనేది ఇక్కడ మనకు వస్తుంది. అది మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. స్టార్ గుర్తుగల ఈ ప్రశ్నలకు మనం సీరియల్ నెంబర్ ఇవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ ఉంది, ఇక్కడ స్టార్ గుర్తుంది, ఇక్కడ ఫిఫ్త్ ఉంది స్టార్ గుర్తుంది, ఇలా ఫస్ట్ దాంట్లో వినియోగించనని ఉంది, ఇక్కడ కూడా స్టార్ గుర్తుంది. వీటికి మనం ఎలాంటి సీరియల్ నెంబర్ వేయకుండా టోటల్ నెంబర్ వేసేస్తే సరిపోతుంది. అలాగే ప్రిసైడింగ్ అధికారి యొక్క సంతకం అయితే ఇది చేయాలి. బ్యాలెట్ అకౌంట్కి సంబంధించి మాత్రం వార్డుకు సర్పంచ్కు మరి రెండు ఫామ్స్ నింపడం మంచిది. ప్రారంభంలో లెక్కించిన ఓట్ల వివరాలు, ఓట్లను మొత్తం కలిపి లెక్కింపు చే విధానంలో పోలింగ్ స్టేషన్లో ఉపయోగించిన బ్యాలెట్ బాక్సులో ఉన్నటువంటి మొత్తం బ్యాలెట్ పేపర్ల సంఖ్య, మామూలుగా ఆ బ్యాలెట్లో ఎన్ని ఉన్నాయనేది ఈ నెంబరు వేయాలి. ఇది లెక్కింపు సమయంలో మాత్రమే ఈ ఫామ్ నింపాల్సి ఉంటుంది. పైన పేర్కొన్న బ్యాలెట్ పేపర్ సంఖ్యకు ఒకటవ భాగంలోని ఐదవ అంశంలో చూపిన బ్యాలెట్ పేపర్ సంఖ్య ఏదైనా వ్యత్యాసం డిఫరెంట్ ఉన్నదా, ఉంటే ఆ డిఫరెన్స్ ఏందో ఇక్కడ రాయాలి. ఆ డిఫరెంట్ రాకుండానే చూసుకోవాలి. ఒకవేళ వచ్చినా కానీ బ్యాలెట్ బాక్స్లో ఉన్న ఓట్లే మనకు పరిగణలోకి తీసుకుంటారు. అది కౌంటింగ్ సూపర్వైజర్ సంతకము తేదీ ఇక్కడ వేయాల్సి అయితే ఉంటుంది. అలాగే రిటర్నింగ్ అధికారి కూడా సంతకం చేయాల్సి అయితే ఉంటుంది దానికి. నెక్స్ట్ అంధ లేదా అశక్త ఓటర్ సహచరుని యొక్క డిక్లరేషన్, మామూలు కంపానియన్ సంబంధించిన డిక్లరేషన్. ఇది కూడా వార్డు, గ్రామ పంచాయతీ రాయాలి, పోలింగ్ స్టేషను పేరు సంఖ్య ఇక్కడ రాయాలి. ఎవరైతే కంపానియన్ వస్తారో అతను పేరు, నేను అనగా అతని పేరు, అతని తండ్రి పేరు, వయసు, నివాసం ఈ విధంగా ప్రకటన చేస్తున్నానని, నేను ఈరోజు పోలింగ్ స్టేషన్లో ఇతర ఓటర్కి సహచరుడిగా వ్యవహరించలేదు. శ్రీ అంటే ఎవరికి తరపున అయితే ఎవరైతే బ్లైండ్ కానీ వాళ్ళు ఉంటారో, అశక్తుడు అంటే ఓటు వేయలేని పరిస్థితిలో ఉన్న వారి తరపున ఓటర్గా వ్యవహరించి నేను వేసిన ఓటును రహస్యంగా ఉంచుతాను, నేను ఎవరికి చెప్పను అని ఇక్కడ సంతకం అయితే చేసి అతను కూడా ప్రూఫ్ అయితే తీసుకురావాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రూఫ్ అయితే కంపల్సరీగా ఏదో ఒకటి పద్దెనిమిది ప్రూఫ్స్ ఉన్నాయి, ఆ ప్రూఫ్లకి వెళ్ళి ఏదో ఒకటి తీసుకురావాలి. ఓటరు సహచరుడు యొక్క సంతకం అయితే మనం ఇక్కడ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే అందులైన మరి అశక్తులైన ఓటర్ల జాబితా ఇక్కడ కూడా సేమ్ ఈ రాసి ఎవరైనా ఎంతమంది ఓటర్లు అలాంటి వాళ్ళు రావడం జరిగింది అనేది మనం సీరియల్ నెంబరు, పూర్తి పేరు, ఆ ఓటరు బ్లైండ్ కానీ లేదా ఓటు వేయలేని పరిస్థితుల్లో కంపానియన్ తీసుకున్న పరిస్థితిలో ఉన్న వ్యక్తి పేరు మాత్రమే మనం రాయాలి. కంపానియన్గా ఎవరైతే వచ్చిర్రో ఆ కంపానియన్ పేరు కూడా ఇక్కడ రాయాలి మూడో కాలంలో. నెక్స్ట్ ఆ కంపానియన్ చిరునామా, ఓటరుకు సహచర వ్యక్తిగా వివరించిన వ్యక్తి యొక్క సంతకం కూడా తీసుకోవాలి, కంపానియన్ సంతకం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది డీటెయిల్స్. ఎంతమంది అలా కంపెనీస్ వస్తే అంతమంది కూడా ఈ ఫామ్లో నింపి ప్రిసైడింగ్ అధికారి సంతకం చేయాలి. Next tender votes. Tender votes అనేవి మామూలుగా రాకుండానే చూసుకోవాలి. ఇక్కడ కూడా సర్పంచ్ వార్డు మామూలుగా అయితే బుక్లో ఉన్నట్టు జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఓట్లు వస్తే అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఒకవేళ ఓట్లు రద్దు కూడా కావచ్చు. జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే వందలో పది ఓట్లు టెండర్ ఓట్స్ వస్తే అక్కడ అది జీరో పాయింట్ వన్ పర్సెంట్ అవుతుంది. కాబట్టి మామూలుగా అంత పరిస్థితి అయితే రాదు. ఏదైనా వస్తే ఒకటి రెండు రావచ్చు. అది కూడా ninety nine point nine percent రావడానికి అవకాశం లేదు. అది రాకుండానే మనం ఎన్నిక సరిగ్గా నిర్వహించాలి. ఈ టెండర్ ఓటు అంటే ఆల్రెడీ తనకు సంబంధించిన ఓటు ఇంకెవరో వేశారు, ఇప్పుడు నా ఓటు అని చెప్పి అతను రా వచ్చినప్పుడు ఈ టెండర్ ఓటు అతన్ని సంతృప్తిపరచడానికి మనం అంతా పూర్తిగా అతని వివరాలు కానీ బిఎల్ఓ మిగతా అందరి నిజమైన ఓటరు ఇతనే అని తేలినప్పుడు మరి ఇతని బదులుగా ఆల్రెడీ వేరే వాళ్ళు వేసిపోయారు కాబట్టి ఇతని బ్యాలెట్స్లో ఉన్న చివరి బ్యాలెట్ను ఇచ్చి మనం అది వేరే ఫామ్లో పెట్టాలి తప్ప అది మామూలుగా ఆ బాక్సులో మాత్రం వేయొద్దు. అలాంటి వాళ్ళ లిస్ట్ కూడా ఇక్కడ రాయాలి. దాదాపు ఇదైతే మనం రావద్దని అందరం కోరుకుందాం, అది రాదు కూడా. నెక్స్ట్ ప్రిసైడింగ్ అధికారుల డైరీ, గ్రామ పంచాయతీ పేరు, వార్డ్ నెంబరు, పేరు. ఇది కూడా డైరీ అనేది ఎప్పటికప్పుడు నిరంతరం రాస్తూ ఉండాలి. డైరీ అయితే ఉదయం నుంచి నైట్ వరకు జరిగింది ఒకేసారి నైట్ కూర్చొని రాస్తాం. ఇక్కడ కూడా అలా కాకుండా మనం వీలున్నంత ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు జరిగిన సంఘటనలు ఇక్కడ నమోదు చేయాలి. గ్రామ పంచాయతీ పేరు, వార్డ్ నెంబర్ పేరు, మండల ప్రజా పరిషత్ ఇవన్నీ అవసరం లేదు. మండల ప్రజా పరిషత్ పేరు, పోలింగ్ తేదీ ఇది రాయాలి. స్టేషన్ నెంబర్ పేరు, పోలింగ్ స్టేషన్ ఉన్న భవనము వివరాలు, ప్రభుత్వ లేదా పాక్షిక ప్రభుత్వ భవనము, ప్రైవేట్ భవనము, తాత్కాలిక భవనము, ఇట్లా ఏది అనేది దానికి సంబంధించి రాయాలి. స్థానికంగా నియమించబడిన పోలింగ్ అధికారుల సంఖ్య ఎవరైనా ఉంటే, గైరాజరైన పోలింగ్ అధికారి స్థానంలో నియమించబడినటువంటి ఇతర పోలింగ్ అధికారుల వివరాలు, అట్టి నియామకానికి గల కారణాలు ఏమన్నా ఇలాంటివి జరిగితేనే. వినియోగించిన బ్యాలెట్ బాక్సుల సంఖ్య మామూలుగా అయితే ఒకటే ఉంటుంది, అది ముందే మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ వినియోగించిన పేపర్ సీల్స్ సంఖ్య, ఎన్ని పేపర్ సీల్స్ మామూలుగా అయితే మూడు ఇస్తారు. వినియోగించిన పేపర్ సీల్లో వరుస సంఖ్య సీరియల్ నెంబర్ కూడా మనం వినియోగించిన దాన్ని మాత్రం రాయాలి. మూడు ఇస్తే మూడింటి సీరియల్ నెంబర్ రాయొద్దు. పోలింగ్ ఏజెంట్ల సంఖ్య, వారిలో ఆలస్యంగా వచ్చిన పోలింగ్ ఏజెంట్ల సంఖ్య, పోలింగ్ స్టేషన్లో పోలింగ్ ఏజెంట్ల నియమించిన అభ్యర్థుల సంఖ్య, ఎంతమంది మామూలుగా నియమించారు, కొంతమంది నియమించకపోవచ్చు కూడా. మార్కు చేయబడిన ఓటర్ల జాబితా ప్రకారం ఓటర్లకు జారీ చేయబడిన బ్యాలెట్ పేపర్ల సంఖ్యను ఇక్కడ వేయాల్సి ఉంటుంది. పోలింగ్ స్టేషన్ వద్ద వాస్తవంగా ఉపయోగించిన బ్యాలెట్ పేపర్ల సంఖ్య ఇక్కడ రాయాల్సి ఉంటుంది. టెండర్ బ్యాలెట్, రద్దు చేయని బ్యాలెట్ పేపర్లు కూడా కలుపుకొని మొత్తం మీద బ్యాలెట్ పేపర్లు ఎన్ని వాడినాం అనేది ఇక్కడ మనం నమోదు చేయాలి. మొదటి పోలింగ్ అధికారి సంతకము ఇక్కడ బ్యాలెట్ పేపర్ల ఇన్ఛార్జ్ పోలింగ్ అధికారి సంతకం, మామూలు బ్యాలెట్ పేపర్ ఎవరైతే చింపించారో వాళ్ళ సంతకం, మామూలుగా ఇది కూడా పోలింగ్ అధికారి సంతకం అయితే ఈ దీంట్లో చేయాల్సి ఉంటుంది. ఓటు వేసిన ఓటర్ల సంఖ్య టెండర్ ఓట్లను ఇక్కడ కలపకూడదు. కేవలం టెండర్ ఓటుని ఒకవేళ వస్తే దాన్ని సపరేట్ కవర్లో పెట్టి మనం వేరే పెడతాం, బాక్స్లో వేయం కాబట్టి దాన్ని నమోదు చేయొద్దు. ఇక్కడ పురుషులు, మహిళలు, ఇతరులు ఇంకెవరంటే మొత్తం ఓటర్లు ఇక్కడ మనం రాయాల్సి అయితే ఉంటుంది. ఛాలెంజ్ చేసిన ఓటు ఏమైనా ఉంటే ఇది రాయాల్సి అయితే ఉంటుంది. ఎన్నికల విధుల ధృవపత్రం ఈడీసీ ఇచ్చి ఓటు వేసిన ఈడీసీ మామూలు గ్రామ పంచాయతీలలో మామూలుగా అయితే ఎవరికి ఇవ్వట్లేదు కాబట్టి ఈడీసీ ఓటు అనేది లేదు ఈసారి. వెంట వచ్చిన సహచరుల సహాయంతో ఓటు వేసిన ఓటర్ల సంఖ్య, అంటే ఇది కంపానియన్ మామూలుగా వాళ్ళు ఎంతమంది, టెండర్ ఓటర్ల సంఖ్య అని ఉంటే రాయాలి. మామూలుగా పురుషుల, మహిళల, ఇతరుల ఇదంతా పోలైన మొత్తం ఓట్లు టెండర్ ఓట్ల శాతం కూడా ఇక్కడ మనం నమోదు చేయాలి. జీరో పాయింట్ వన్ పర్సెంట్ వస్తే మాత్రమే అది కొంచెం క్రిటికల్. ఓటర్ల సంఖ్య ఒకవేళ టెండర్ ఓటు వచ్చినా మనం పోలింగ్ను మాత్రం ఆపొద్దు. అలాగే పోలైన మొత్తం ఓట్లు టెండర్ ఓట్లు అయిపోయింది. ఓటర్ల సంఖ్య, వయసు ధృవీకరణ విషయంలో డిక్లరేషన్ ఇచ్చిన ఓటర్లు ఎంత, వయసు విషయంలో మామూలుగా ఇది ఏజ్ అంటే అండర్ ఏజ్ అని అనిపించినట్టు మైనర్ అనిపించినట్టు మాత్రమే ఇవి వస్తారు కాబట్టి ఇలా మామూలుగా అయితే నిల్ అనే జీరో జీరోనే వస్తుంది. ఒకవేళ ఉంటే మాత్రం రాయాలి. పోలింగ్ను వాయిదా వేయడం అనివార్యమైతే వాయిదా వేయడం గల కారణాలు, పోలైన ఓట్ల సంఖ్య ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు అన్నప్పుడు ఇది కూడా నమోదు చేయాలి. ఉదయం ఎవ్రీ టూ అవర్స్కు, మళ్ళీ ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా మళ్ళీ నెక్స్ట్ టూ అవర్స్ రాయాలి. కాకుంటే అక్కడ ఆర్ఓ కానీ మన పై ఆఫీసర్లు అడిగినప్పుడు మాత్రం మనం క్యుములేటివ్గా మామూలుగా చెప్పాలి. ఏడు గంటల నుంచి ఇప్పుడు పదకొండు గంటలకు వచ్చి సార్ ఎంత పోలైందంటే ఏడు గంటల నుంచి మొత్తం మీద మహిళలు ఎంత మరి పురుషులు ఎంత అనేది టోటల్ చెప్పాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మాత్రం మన డైరీలో మాత్రం మామూలుగా ఎప్పటికప్పుడు క్లియర్గా వేరు వేరుగా రాయాల్సి ఉంటుంది. లెవెన్ నుంచి వన్ వరకు ఎంత అయితే అంత. అక్కడ మామూలుగా మధ్యాహ్నం వన్ నుంచి మూడు గంటల వరకు, సాయంత్రం ఇది కాదు, కేవలం ఇది గ్రామ పంచాయతీ కాబట్టి కేవలం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు మాత్రమే మనం క్లియర్గా రాయాల్సి అయితే ఉంటుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఇవి మామూలుగా. తర్వాత ఎన్నికల ముగింపు సమయంలో క్యూలోని ఓటర్లకు జారీ చేసిన స్లిప్పులు ఆల్రెడీ వన్ ఓ క్లాక్ అయినా ఇంకేమైనా లైన్ ఉంటే మనం అది చివరి నుంచి వాళ్ళకి స్లిప్పులు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎన్నికల సమయంలో ఏదైనా దౌర్జన్యాలు జరిగితే వాటి వివరాలు కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. రిజిస్టర్ కాబడిన కేసుల సంఖ్య ఇలా ఏమైనా ఉంటేనే దాన్ని రాయాలి. దొంగ ఓటర్లుగా గుర్తించినందున పోలింగ్ స్టేషన్ వద్ద అంటే ఎందుకు ఈ కారణం ఏందనేది రాయాల్సి ఉంటుంది. ఇవన్నీ దాదాపుగా ఎస్హెచ్ఓ వాళ్ళు, పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత చూసుకుంటారు. మనం పీఓగా కూడా పూర్తిగా ఇవన్నీ మనం అయితే నమోదు చేయాలి. ఇలా చట్టం మరియు ఉత్తర్వుల ఉల్లంఘనల సందర్భంగా పెట్టిన కేసులు, ఇక పోలింగ్ స్టేషన్ వద్ద ఏవైనా తప్పిదాలు జరిగితే వాటికి సంబంధించినవి కూడా ఇక్కడైతే రాయాలి. ప్రిసైడింగ్ అధికారి సంతకం అయితే చేయాలి. అనుబంధం సిక్స్టీ టూ వినియోగించిన paper seal record, paper seals కూడా ఈ వార్డు సభ్యుడు గ్రామ పంచాయతీ రాసి మరి మామూలుగా వినియోగించిన పేపర్ సీల్ వరుస సంఖ్య జస్ట్ మామూలుగా అయితే మనం ఒకటే వాడతాం. ఒకటి ఏమైనా డ్యామేజ్ అయితే రెండోది వాడతాం. సరే ఒకటో దాని నెంబర్ కూడా వేయాలి. దీన్ని ఒకవేళ డ్యామేజ్ అయితే దాని పక్క మళ్ళీ డ్యామేజ్ అని రాయాలి. రెండో నెంబరు కాలంలో మాత్రమే రెండోది వాడితే రెండో దాన్ని పేపర్ సీల్ నెంబర్ వేయాలి. దానికి సంబంధించి ఇది ఓకే ఉంటే దాన్ని అలా టిక్ కొట్టి ఓకే అని చేయాలి. ఈ విధంగా మరి ఫామ్స్ని అయితే నింపాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will clarify your doubts.